ఫ్రెండ్స్, బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరూ ఎంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈరోజున భోజనంలో భాగంగా వంకాయలోకి ఉప్పు చేప వేసి కూర చేసింది మా మిస్సెస్. ఫ్రెండ్స్, మనందరం కలిసి భోజనం చేద్దాం రండి ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాము.
ఫ్రెండ్స్, వంకాయ ఉప్పు చేప వండాను, చాలా బాగుంటుంది కూర. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు చేపల్ని నూనెలో వేసి వేయించుకోవాలి. అందులో ఉప్పు, పసుపు వేసాను. తరువాత వంకాయ ముక్కలు, టమోటా ముక్కలు వేసి మగ్గనిచ్చి, తరువాత కారం వేసి కొంచెం వాటర్ వేసి ఉడికించి కొత్తిమీరతో తీసుకుంటే కర్రీ సూపర్గా ఉంటుంది. ఏమండి, టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే ఫ్రెండ్స్, వంకాయలోనికి ఉప్పు చేపతో చేసింది ఫ్రెండ్స్, టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎలా ఉందండి?
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్,
ఉప్పు చేప ఫ్రెండ్స్, టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వంకాయ కాంబినేషన్ తోటి చాలా బాగుంటుంది.
వంకాయ ఉప్పు చేప సూపర్ కాంబినేషన్ అండి.
ఉప్పు చేప అదిరిపోయింది, భలే ఉంది.
ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you to all.
Thank you friends.